జై అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు, సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పద పంకజములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమత్ పరశురామ నరసింహదాసకృత శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక. ఈరోజు నుండి మనం ద్వితీయ చూర్ణిక. ప్రథమ చూర్ణికలో వేదముల గూర్చి, ఉపనిషత్తుల గూర్చి, పురాణముల గూర్చి చాలా ఈ వ్యాకరణము, చాలా విధానమైనటువంటి తర్కము, ఈ బాట మతం, ప్రభాకర మతం, వీటన్నిటి గురించి మనం తెలుసుకున్నాం. నరసింహదాసు గారు తెలియజేసినంతలో శ్రీ అచల పరిపూర్ణులు తీరందాసు ఆంజనేయులు గారు ఎన్నో గ్రంథములను పరిశీలించి మనకు భావార్థ ప్రకాశిక అందించినంతలో నేటి నుండి ద్వితీయ చూర్ణిక. ఇది ప్రతి ఒక్క సాధకుడికి కూడా పరిపూర్ణ బోధ కొరకు కానీ లేక జ్ఞానార్థి అయినటువంటి వారికి కానీ అవసరమైనటువంటిది. నిత్యానిత్య వస్తు వివేక ఇహ మూత్రార్థ ఫలభోగ విరాగ శమదమ శాంతి తితిక్షా శ్రద్ధోపరతి ముముక్షత్వ స్వస్తికారోహణ స్పర్శ త్రివిధ దీక్ష పరం భక్తజన వశీకరం. దీనిలో మొట్టమొదటిది నిత్యానిత్య వస్తు వివేకం. ఇవి సాధన సంపత్తికి సంబంధించినటువంటివి. అసలు నిత్యానిత్య వస్తు వివేకము అంటే ఏది నిత్యము, ఏది అనిత్యము. సత్యమైన వస్తువు పరమాత్మ, అసత్యమైన వస్తువు ప్రపంచము అని తెలుసుకోవడం. దీనికి శ్లోకం బ్రహ్మైవ నిత్యమవ్యత్తు హ్యనిత్యమితి వేదనం సోయం నిత్యానిత్య వస్తు వివేక ఇది కథ్యతే. బ్రహ్మమొకటియే నిత్య వస్తువు, బ్రహ్మమున కంటే వేరైనదంతయు అనిత్య వస్తువు అని చెప్పబడుతుంది. ఏంటంటే నామ రూపక్రియలు లేక సత్తు చిత్తు ఆనందము అఖండము నిర్మలము అనునవే స్వరూప లక్షణములుగా కలిగి వెలిగేటువంటి ఆ పరబ్రహ్మమే సత్యం.
ఇక నామరూప క్రియలు కలిగినదై అనృతము, జడము, దుఃఖము, ఖండము, మలినము అనునవే స్వరూప లక్షణములుగా కలిగి వెలుగు ప్రకృతి చేత కల్పింపబడిన తన శరీరమును, తన శరీర సంబంధములైనటువంటి భార్యలు, కొడుకులు, కూతుళ్ళు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు, అలాగే ధనములు, ధాన్యములు, గృహములు, తోటలు, ఇవన్నీ కూడా వీటితో పాటుగా బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర, సదాశివులు మొదలు పరమాణువు అంటే చాలా సూక్ష్మమైనటువంటి పురుగు, తుదిగా గల ప్రాణి సమూహముతో కూడిన లోకములను అసత్యము అని తెలుసుకోవడం. ఇది నిత్యానిత్య వస్తు వివేకం. అంటే బ్రహ్మసత్యం జగన్మిథ్య అని తెలుసుకోవడం. ఇక ఇహ ఆమూత్రార్థ ఫలభోగ విరాగం. ఐహికాముష్మికార్థేషు హ్యనిత్యత్వేన నిశ్చయాత్ నైస్పృహ్యం తుచ్చ బుద్ధిర్యత్తైద్వైరాగ్యమితీర్యతే. ఏంటంటే ఇహ ఆమూత్రార్థ ఫలభోగ విరాగము అంటే ఆలోకమందు కానీ, అంటే ఈ లోకమందు లేక పరలోకమందు గల పదార్థములు తుచ్చములని నిశ్చయించుకుని వాటి మీద కోరిక లేకుండా ఉండటం. ఎలా అంటే ఈ లోకములో ఈ పుష్ప చందన వస్త్ర భూషణములలో ఇంకా స్త్రీలు, ఇండ్లు, తోటలు, భూములు, ధనధాన్యాలు, వస్తు వాహనాలు మొదలైనటువంటివి వాటి భోగముల యందు, అలానే పరలోకమందలి స్వర్గలోకం, సత్యలోకం, వైకుంఠ కైలాసాల యందు కలిగినటువంటి సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్య, సాస్తిత్వ మోక్షములనడు పదవులలో నుండు పుష్పచందనాది భోగముల మీద కానీ వాటిని మనం వవనం చేసిన మలమూత్రముల ఎందువలే వాటి మీద మనకు ఆశ ఉండదు. అలాగా ఆశ లేక ఉండటమే ఇది. ఇక్కడ సాలోక్యం అంటే ఒక్క లోకమును వసించటం, ఇష్టదేవత లోకప్రాప్తి. సామీప్యం అంటే ఇష్టదేవత సన్నిధిలో ఉండటం. సారూప్యం అంటే ఇష్టదేవత రూపాన్ని ప్రాప్తించుకోవటం. సాయుధ్యం అంటే ఆ యొక్క లోకములోననే ఉన్నాడను అనేటువంటి భావం. ఇక సాయుధ్యం అయిన తర్వాత శాస్త్రిత్వము మోక్షము కూడా ఉంటుంది. ఇక మూడవది సమాధి షట్క సంపత్తి. ఇవి అందరికీ ఉండాలి సుజనులైనటువంటి వారికి. ఇవి ఆరు. ఇవి శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానం. వీటిలో మొట్టమొదటిది శమం. ఏకవృత్తైవ మనసః స్వలక్ష్యే నియతస్థితః శమ ఇత్యచ్యతే సద్భిః శమలక్షణ వేదిభిః.
అంటే శమం అంటే అంతరేంద్రియ నిగ్రహం. ఈ మనసు, బుద్ధి, చిత్తహంకారాలు, వాటి వృత్తులైనటువంటి సంకల్ప వికల్పాలు, నిశ్చయం, చింతన, కర్తృత్వాలు, వాటికి అధిదేవతలైనటువంటి చంద్రుడు, బృహస్పతి, క్షేత్రజ్ఞుడు, రుద్రుడు ధ్యాన ఆరాధనల చేత చేర్చి ఆ అధిదేవతలకు అధిదేవత అయినటువంటి పరమాత్మ యందు ఐక్యపరచి ఏకనిష్టగా ఉండటమే శమం. ఇది ఉత్తమము, మధ్యమము, అధమము అని మూడు రకాలుగా ఉంటుంది ఈ శమం. అంటే ఉత్తమము అయినటువంటిది ఎలా ఉంటుందంటే శమములో మనసు సంకల్ప వికల్పాలు లేకుండా ఉండటమే ఉత్తమం. దీనినే బ్రహ్మైక్యానుసంధానము అంటారు. ఇక రెండు, మనస్సును శుద్ధ సత్వ ప్రధానమైనటువంటి బ్రహ్మ జ్ఞానమునందు ప్రవేశము కలిగించుట మధ్యమం. ఇక మూడవది, మనస్సుని ఇంద్రియాదుల జరింపనీయక వేదాంత శ్రవణమునందే నిలుపుట, ఇది అధమం. ఈ శమము శాంతి కామాది శత్రువుల జయింపని వారికి కలుగనేరది. ఇది అరిషడ్వర్గములను దరి చేరనివ్వకూడదు. ఇక రెండవది దమం. దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. ఎలా అంటే దీనికి శ్లోకం బ్రహ్మచర్యాది విధర్మైర్బుద్ధేర్దోష నివృత్తయే దండనం దమ ఇత్యాహుర్మనసశాంతి సాధనం. మనసశాంతి సాధనం అంటే బ్రహ్మచర్యాది ధర్మముల వలన బుద్ధి యొక్క దోషములు తొలగేందుకై బుద్ధిని నియమించి మనస్సునకు శాంతిని కలిగించటమే దమం. దీనినే బాహ్యేంద్రియ నిగ్రహము అంటారు. ఇక్కడ బాహ్యేంద్రియములేవి? శ్రోత్ర, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రాణాలు. వాటి విషయాలు అధిదేవతలచే ప్రేరేపింపబడుతూ ఉంటాయి. వీటినే జ్ఞానేంద్రియాలు అంటారు. ఇక కర్మేంద్రియాలు వాక్కు, పాణి, పాదము, గుహ్యము, గుదము. వాటి విషయాలు అధిదేవతలచే ప్రేరేపింపబడటం. వీటి ప్రేరేపణను బ్రహ్మమందు ఐక్యముగా చేసి తదేక నిష్టలో ఉండటమే దమం. ఇది బాహ్యేంద్రియ నిగ్రహం. ఈ జ్ఞాన కర్మేంద్రియాలు 10ని కూడా తన అదుపులో ఉంచుకోవటం. ఇక మూడవది ఉపరతి, అంటే ఫలాపేక్ష లేక కర్మలను అనుష్ఠించటం. ఉపరతి శబ్దోహ్యుపరమణం పూర్వదృష్టి వృత్తిభ్య సోయం ముఖ్యో గౌణచ్చేతి చ వృత్యాద్విరూపతాం దత్తే. అంటే పూర్వవృత్తుల నుండి విరమించడం ఉపరతి.
అంటే వేదోక్తములైన కులాచార ధర్మములు విడువకూడనివి అయినను బ్రహ్మనిష్టకు విఘ్నములు కలిగించినవి అయిన ఎడల క్రమంగా వాటిని కూడా విడిచిపెట్టాలి. ఆత్మనిష్ట ప్రబలపరుచుకునేందుకు చిత్తవృత్తి ఆ కర్మముల జోలికి వెళ్ళనీయకూడదు. దానిని మరలించటమే ఉపరతి. ఇది ముఖ్యమైనది. గౌణమని రెండు విధాలు. వృత్తే దృశ్య పరిత్యాగౌ ముఖ్యార్థ ఇది కథ్యతే, గౌణార్థ కర్మ సన్యాస శృతరంగతయా మతః. దృశ్యములైనటువంటి కనబడే వస్తువులనెల్లా విడిచిపెట్టడం ముఖ్యార్థమని చెప్పబడుతూ ఉంటుంది. కర్మముల మాత్రము విడుచుట గౌణార్థము అని చెప్పబడుతుంది. గౌణమంటే ముఖ్యము కానిది అని. ముఖ్యముకు వేదాంత శ్రవణము చాలదా? అభ్యాసముతో ఏమి పని? అడగిన అంగమగు అభ్యాసము లోపించిన ఎడల ముఖ్యమగు బ్రహ్మ సాక్షాత్కారము సిద్ధింప నేరదని శ్రీ శంకరాచార్యుల వారు తెలియజేసి ఉన్నారు. ఇక తరువాతది ఉపరతి తరువాత తితిక్ష. అంటే మనకు ప్రారబ్ధము వలన కలిగేటువంటి ఆధ్యాత్మికాది దుఃఖములచే చింతింపక సహించి ఉండటమే తితిక్ష. ఆధ్యాత్మికాది యద్దుఃఖం ప్రాప్త ప్రారబ్ధ వేగతః అచింతయా తత్సహనం తితిక్షేతి ప్రచక్షతే. అంటే మనకు ప్రారబ్ధవశమున కలిగేటువంటి మంచి చెడ్డలకు ద్వంద్వముల వలన కలుగు సుఖదుఖములు సహించి ఉండటమే తితిక్ష. తితిక్ష వలననే సత్పురుషులైనటువంటి వారు తపోదాన యజ్ఞతీర్థ బ్రహ్మచర్యము, సాధు పూజ, అహింస, పరాపేక్ష సమానము ఈ తితిక్ష వలననే మనకు కలుగుతాయి. ఇట్లుండుట చేతనే మోక్షాపేక్ష కలగవానికి సకల సిద్ధులు నిర్విఘ్నంగా కలుగుతూ ఉంటాయి. దానికి ఎక్కువ ఈ తితిక్షే సహకారిగా ఉంటుంది. ఈ తితిక్ష అనేది చాలా ఆవశ్యకమైనటువంటిది. ఇక్కడ దీంట్లో మనం తాపత్రయాల గురించి అనుకున్నాం కదా. ఈ తాపత్రయాలు మొట్టమొదటిది ఆధ్యాత్మిక తాపం. ఇదేంటంటే కర్తృదృష్టి ఇది. రెండవది అధిభౌతికం, ఇది కర్మదృష్టి. మూడవది అధిదైవికం, ఇది అతీత దృష్టి. ఈ సాక్షాత్కారం అనేది త్రివిధంగా ఉంటుంది. ఈ ఆధ్యాత్మికం అనేది ప్రతి శరీరమందు ప్రత్యేగాత్మ భావం, అంటే జీవభావం ఆధ్యాత్మికం. త్రివిధ రోగముల చేత వచ్చిన తాపమే ఆధ్యాత్మికం, ఈ వాతపిత్త పైత్యముల వలన. ఇక అధిభౌతికం, ఇది పుట్టి చచ్చేటువంటిది. ఇంద్రియములకు కలుగు వాంఛలే అధిభౌతికం. ఇంకా వ్యాళ, వృచ్చిక, వ్యాఘ్రాది చోర భూతముల చేత వచ్చిన తాపం అది భౌతికం.
ఇక ఆది దైవికం సకలేంద్రియములకు సకల ప్రాణులకు శక్తి కలిగించి ఆదిత్యవర్తియగు హిరణ్య గర్భుడు ఆది దైవికం. ఇది ఎలా అంటే వర్షము, పిడుగులు, వాయువు, అగ్ని, వడగండ్ల చేత వచ్చిన తాపం ఏదైతే ఉన్నదో అది ఆది దైవికము అన్నారు పెద్దలు. ఇక ఈ త్రివిధ తాప వివరాలు ఎలా ఉంటాయి అంటే, ఈ ఆధ్యాత్మికము అనేది తన దేహేంద్రియాదులకు కలిగిన ఆది వ్యాధులకు దుఃఖించటం. ఇక ఆది భౌతికం అంటే తనకు సమీప బంధువులకు దారపుత్రాదులకు కలిగిన ఆది వ్యాధులకు అంటే సర్పవృచ్చికాది బాధలకు దుఃఖించటం. ఇక ఆది దైవికం అంటే లోకమునందు ఎల్ల చోటులందు సంభవించేటువంటి అతివృష్టి, అనావృష్టి, అతివాయువు, అతితాపం, అనాతాపం మొదలగు వాని వలన కలిగిన బాధలకు దుఃఖించటం. ఇవి తాపత్రయాలు. ఇక ఐదవది శ్రద్ధ. ఈ శ్రద్ధ అంటే ఇది ఉండాలి అందరికీ కూడా. ఇది లేనట్లయితే ఎన్ని ఉన్నా వృధా అవుతుంది. సద్గురుమూర్తి వాక్యములందు వేదాంత శాస్త్రములందు సత్యభావము నుంచి ఉండటమే శ్రద్ధ. గురు వేదాంత వాక్యేషు బుద్ధిర్యా నిశ్చయాత్మికా సత్యమిత్యవేనా శ్రద్ధా నిధానం ముక్తి సిద్ధయే. ఏంటంటే ఇది ప్రభు మిత్రశ్రీలతో సమానములకు శృతి స్మృతులను, పురాణేతిహాసములను, ద్యూత చౌర యుద్ధ శృంగారాది కథలను, తనకు ప్రయోజనముల నపేక్షించడి అనాచార్యములను విడచి ప్రతి ప్రయోజనముల నొల్లని సదాచార్యుల ఎందును ఆకలి పోగొట్టుకునుటకై తన వద్దకు వచ్చడి బ్రహ్మవిధుడు మొదలగు వారి ఎందున విశ్వాసము కలిగి ఉండుటే శ్రద్ధ. అసలు శ్రద్ధ అంటే నిశ్చయబుద్ధి. బ్రహ్మమున్నదను నిశ్చయబుద్ధి లేకున్న వానిని ఎరుంగుట అసంభవం. కాబట్టి బ్రహ్మాన్ని తెలుసుకునేందుకు శ్రద్ధయే మూలం. తరువాయి సమాధానాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.